అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మన అసెన్షన్ అనేటువంటి ఎంతో అద్భుతమైన గ్రంథాన్ని గురించి చెప్పుకుంటున్నాము. ఆ గ్రంథంలోని జ్ఞానం టొబయాస్ అనేటువంటి ఉన్నతాత్మ ద్వారా జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికన్ వ్యక్తితో అనుసంధానమై ఆయన చాన్లింగ్ ద్వారా మనకు అందజేస్తున్న జ్ఞానం అది. దాన్ని మనకి తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యులైనటువంటి రేవతి మేడం గారు. మరి అందులోని ఎన్నో అద్భుతమైన అంశాలు మనం తెలుసుకుంటున్నాం. గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నామో ఒకసారి గుర్తు చేసుకుందాం ఫ్రెండ్స్. ఆహా భాషను ఉపయోగించి మనం మన లోపల దివ్య కేంద్రం నుంచి అన్ని సందేహాలకు సమాధానాలు పొందొచ్చు, మనకు కావాల్సినవన్నీ కూడా మనం నెరవేర్చుకోవచ్చు అని మనం తెలుసుకున్నాము. అలాగే ఆయన ఏం చెప్తున్నారంటే, టొబయాసు బిగువుగా ఉన్న దుస్తులు ఎందుకు వేసుకుంటారు మీరు, అలాగే బిగువుగా ఉన్న టైల్ కూడా బిగించేసి పెట్టుకోవడం, అలాగే బెల్టులు కూడా బిగువుగా పెట్టుకోవడం, వీటి ద్వారా మీకు ఎనర్జీలు అడ్డుపడిపోతూ ఉంటాయి అవి అలాంటి దుస్తులు వేసుకుంటే. నేను 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద భౌతికంగా జన్మ తీసుకున్నప్పుడు నేను అన్నీ కూడా లూజ్గా ఉండే అంగీలు మాత్రమే వాడేవాడిని, అందుకని అలా లూజు దుస్తులు వేసుకోవడానికి ప్రయత్నించండి అని చెప్తున్నారు ఆయన. అలాగే మరి లోతైనటువంటి గాఢ శ్వాసతో మన లోపలికి దివ్యత్వాన్ని మనం శ్వాసించినప్పుడు మనం ఆహా భాషను సొంతం చేసుకోగలము అని చెప్తున్నారనమాట. ఆహా భాష మనకి మనం వెంటనే పొందలేకపోతే, దాన్ని అవగాహన చేసుకోలేకపోతే దాని గురించి భంగపడకండి, కంగారు పడకండి. మేము ఎప్పుడు కూడా మీకు తోడుగా నీడగా ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటామని టొబయాస్ మనకి వాగ్దానం చేస్తున్నారు. ఇక్కడ వరకు మనం చెప్పుకుందాం. ఇప్పుడు నుంచి ఇంకా మనం ఈ ఎపిసోడ్లోకి ప్రవేశిద్దాం. ఇక్కడ టొబయాస్ మనకి ఏడుగురు రైతుల కథ చెప్తున్నారు. ఏడుగురు రైతుల కథ ఏంటి అంటే మన లోపల ఏం జరుగుతుంది అనేది దీని ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఏడుగురు రైతులు ఉండేవారట. వాళ్ళకి ఎవరి ఆస్తులు వాళ్ళకే ఉన్నాయి. ఏడుగురు రైతులకి కూడా ఎవరి ఉత్పత్తులు వాళ్ళకే ఉన్నాయి. అయితే వాళ్ళు ఎదుగుదల కోసం ఇతరులకు కూడా సహాయం అందిస్తూ ఉండేవారు. వాళ్ళు ఎదుగుతూ వాళ్ళు ఇతరుల ఎదుగుదలకు కూడా వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ ఉండేవారు అనమాట. వాళ్ళ దగ్గర దగ్గర ఇళ్లల్లోనే ఉండేవాళ్ళు. అంటే అన్నదమ్ములు ఏం కాదు, వాళ్ళు వేరు వేరు రైతులు, ఇళ్ళ దగ్గర దగ్గరగానే ఉండేవాళ్ళవి. వాళ్ళందరూ స్వతంత్రంగానే ఉండేవాళ్ళు. ఎవరు స్వతంత్రంతో వాళ్ళు హాయిగా బతికేవాళ్ళు. ఆ లెక్కన వాళ్ళు అలా ఉన్నప్పుడు తమ శక్తుల్ని సంఘటితపరుచుకున్నప్పుడు తాము మరింత బలంగాను మరింత సమర్థవంతంగాను ఉన్నామని వాళ్ళు తెలుసుకున్నారు. అంటే కలిసిమెలిసి ఉంటే, ఐకమత్యంతో ఉంటే ఇంకా సమర్థవంతంగా పనిచేయచ్చు అనేది వాళ్ళు తెలుసుకున్నారు. అందుకే ఒక ప్రాసెసింగ్ సెంటర్ని పెట్టుకున్నారు వాళ్ళు. అందరూ కలిసి ఆ కేంద్రాన్ని ఆ రైతుల్లోనే ఒకళ్ళు చూసుకునేలాగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారనమాట. వాళ్ళల్లో ఒక రైతు అద్భుతమైన ధాన్యాన్ని పండించుతూ ఉండేవారు. కంకులు పొడవుగా మంచి రసంతో ఉండేవి. పంట కోతకొచ్చినప్పుడు అతను ఆ పొలంలోకి వెళ్ళి ఒక్కసారిగా పంట కోసుకునేవాడు. ఆ తర్వాత ఆ పంటను బళ్ళకెత్తి కేంద్రానికి పంపేవాడు. ఆ కేంద్రంలో అతను ధాన్యపు కంకుల్ని ప్రాసెస్ చేసేవాళ్ళు అనమాట. కొన్నింటిని డబ్బాలో భద్రపరిచేవాళ్ళు, కొన్నింటిని ఉండలు చుట్టేవాళ్ళు, కొన్నింటిని చల్లదనంతో గడ్డ కట్టించేవాళ్ళు, మరి కొన్నింటిని మార్కెట్కి పంపడం కోసం ఎండబెడుతూ ఉండేవారు. ఇంకో రెండవ రైతు ఏం చేసేవాడంటే అందమైన తుప్ప పండ్లు, అంటే స్ట్రాబెర్రీ అంటాం కదా, అవి పండించేవాడు. అవి చూడడానికి కన్నుల పండుగగా ఉండేవి. అవి లావుగా ఎర్రగా రుచిగా ఉండేవన్నమాట. ధాన్యం పండించే రైతులాగానే ఇతను కూడా ప్రతి ఏడాది ఒకే సమయంలో పంట వేసేవాడు. ఆ పంటను జాగ్రత్తగా చూసుకునేవాడు, కలుపు మొక్కలు ఏరేసేవాడు, పురుగుల్ని తరిమేసేవాడు. సమయం వచ్చినప్పుడు ఆ పంట కోసేసి అప్పుడు సహకార కేంద్రానికి పంపిస్తూ ఉండేవాడు అతను. అక్కడ ఈ తాజా పళ్ళను ప్రాసెస్ చేసేవాళ్ళు, కొన్ని పళ్ళను రసం తీసేవాళ్ళు, కొన్నింటిని చల్లదనంలో గడ్డ కట్టించేవాళ్ళు, మరి కొన్నింటిని కూడా వివిధ రూపాల్లో భద్రపరిచి తగిన సమయంలో ఇతర ప్రాంతాలకు రవాణా చేస్తూ ఉండేవారనమాట. ఇక మూడవ రైతు ఏంటంటే అద్భుతమైన పుచ్చకాయలు, నోరూరించే రుచికరమైనటువంటి క్యాంటలూప్ను పండిస్తూ ఉండేవాడు. ఇతర రైతుల్లాగే అతను కూడా తన ప్రేమను ఆ పంటకు పంచాడు.
ప్రతిరోజు శ్రద్ధగా పొలానికి వెళ్ళడం, పంటను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండడం, ప్రతిరోజు ఆ మొక్కలకు వాటిల్లో తగినంత తేమ ఉందని, ఉండవలసిన పోషక పదార్థాలు వాటిలో ఉన్నాయని చూసుకునేవాడు. భరోసాతోనే తిరిగి వచ్చేవాడు. పంట కోతకు రాగానే పుచ్చకాయలు దింపుకుంటూ ఉండేవాడు అతను. దానిని తన కేంద్రానికి పంపుతూ ఉండేవాడు. అక్కడ వాటిల్లో కొన్నింటిని భద్రపరుస్తూ ఉండేవాడు. అలాగా మార్కెట్కి పంపించినప్పుడల్లా కొన్నింటిని తాజా దిగుబడిగా వెంటనే మార్కెట్కి పంపేవాళ్ళు, మరి కొన్నింటిని సమయం వచ్చే వరకు వాటిని ఉంచేసుకునేవాళ్ళు. అక్కడ నాలుగో రైతు ఏం చేసేవాడు అంటే కూరగాయలు పండించేవాడు. అతని పంటలన్నీ ఎంతో తాజాగా ఉండి భూదేవి ప్రేమతోనూ, స్పిరిట్ ప్రేమతోనూ, రైతు ప్రేమతోనూ నిండి ఉండేవన్నమాట. ఆ కూరగాయలు పండించేటప్పుడు అంత ప్రేమగా అతను పెంచేవాడు. వాటిని కత్తితో కోయకముందే ఆ ప్రేమ వాసన అనేది చూడొచ్చు అని చెప్పుకోవచ్చట. మరి పంట కోయకముందే తాజాతనపు గుమగుమలు వచ్చేస్తూ ఉండేవి ఆ కూరగాయల నుంచి. వాటిల్లో నుంచి ప్రకృతిలోని సహజత్వం వాటిల్లో ప్రస్ఫుటమవుతూ ఉండేది. తోటకూర తాజాదనంతో గుమగుమలాడుతూ ఉండేది. ముల్లంగి వాసనలు గుబాళిస్తూ ఉండేవి. సమయం వచ్చినప్పుడు పంటను కోసి మిగిలిన రైతుల్లాగే తన కేంద్రానికి పంపుతూ ఉండేవాడు. అక్కడ దాన్ని రకరకాల పద్ధతుల్లో ప్యాక్ చేసేవారు. కొంత పంటను భద్రపరిచేవారు, కొంత పంటను వెంటనే మార్కెట్కి తరలిస్తూ ఉండేవారు. ఇక ఐదవ రైతు ఏం చేసేవాడంటే క్యారెట్ పండించేవాడు. ఇది నేల లోపల వచ్చే పంట కదా. ఆ రైతుకు ఆ పొలానికి వెళ్ళి మట్టిలో చేపెట్టి ఆ భూమిని ఫీల్ అవ్వటం, ఆ క్యారెట్లను ఫీల్ అవ్వడం అంటే చాలా ఇష్టం అనమాట. ఆ భూమాత స్పర్శ అతను చాలా ఇష్టపడేవాడు. వాటిని పరీక్షించడం కోసం నేలలో నుంచి వాటిని పైకి లాగినప్పుడు వాటి స్పర్శ అతనికి ఎంతో నచ్చేది. క్యారెట్లు గట్టిగా ఉండటం అతనికి నచ్చేది. ఆ మొక్క స్పర్శ అతనికి నచ్చేది. అసలు ఆ కూరగాయలే అతనికి నచ్చేవి. ఈ రైతుకు కూడా తన పని పట్ల చాలా ప్రేమ ఉంది. తన మనసును, ఆత్మను కూడా దానిలో పెట్టి చాలా శ్రద్ధగా పనిచేసేవాడు. సమయం వచ్చినప్పుడు అతను కూడా పొలానికి వెళ్ళి మట్టిలో చేయి పెట్టి పంటను కోస్తూ ఉండేవాడు. కోసి వాటిని తన కేంద్రానికి పంపిస్తూ ఉండేవాడు అనమాట. అక్కడ వాటిల్లో కొన్నింటిని రసం తీసేవారు, కొన్నింటిని తాజా ఉత్పత్తిగా ఉంచేవారు, కొన్నింటిని తర్వాత ఉపయోగించుకోవడం కోసం చల్లదనంలో ఉంచి గడ్డ కట్టించేవారు. ఆరవ రైతు ఏం చేసేవాడు? ఉల్లిపాయలు పండించేవాడు. ఈ ఉల్లిపాయలు పంటలో ఉపయోగించినప్పుడు ఆ వంటకానికి కమ్మదనాన్ని తెచ్చిపెడతాయని అతనికి తెలుసు. చక్కని పంట కోసం వాటిని ఉపయోగిస్తారని, ఎంత బలవర్ధకమైన ఆహారాన్ని సరే చక్కగా కమ్మగా రుచిగా ఉండడం కోసం వాటిని ఉపయోగిస్తారని అతనికి తెలుసు. అతను పండించే ఉల్లిపాయలు ఎంత పెద్దవిగా రసంతో ఉండేవంటే అతని కళ్ళల్లోనే కాదు, తిన్నవారి కళ్ళల్లో కూడా నీరు తెప్పించేసేవన్నమాట. ఆ సమయం వచ్చినప్పుడు అతను కూడా మిగిలిన వాళ్ళలాగానే ఆ పంటను కోసి కేంద్రానికి పంపించేవాడు. అక్కడ వాటిని రకరకాల పదార్థాలుగా మార్చేవారు. కొన్నింటిని తర్వాత ఉపయోగించడం కోసం భద్రపరిచేవారు, కొన్నింటిని వెంటనే మార్కెట్కి పంపిస్తూ ఉండేవారు. ఇంకా ఏడవ రైతు కూడా అలాగే తను కూడా ఒక రకమైనటువంటి కూరగాయలను పండిస్తూ ఉండేవాడు. వాటిల్లో ఉన్నటువంటి ప్రోటీన్గా ఉన్నటువంటి ఆ పదార్థాలన్నింటినీ కూడా కొన్నిటినేమో భద్రపరచటం, అతను పంట కోసుకున్న తర్వాత అతను ఎంతో ప్రేమగా పెంచేవాడు ఆ పంటని. ఆ పంటను చాలా కోసిన తర్వాత అలాగే తను కూడా కేంద్రానికి పంపించినప్పుడు అక్కడ కొంత పంటనేమో భద్రపరిచేవాళ్ళు, కొంత పంటనేమో ప్యాక్ చేసి మార్కెట్కి తరలించేవారు. ఇలా ఏడుగురు రైతులు కూడా తమ పంటను తమ కేంద్రానికి పంపుతూ ఉండేవారు. ఆ కేంద్రం వాళ్ళ పొలాలకు చాలా దూరంగా ఉండేదన్నమాట. ఒక కేంద్రం వాళ్ళకి ఉంది, ఆ కేంద్రం చాలా దూరంగా ఉండేది. వాళ్ళ ఉత్పత్తిని వాళ్ళ నౌకలో అక్కడికి పంపాల్సి వచ్చేది. అదే ఆ రోజుల్లో ఉత్తమమైన రవాణా, నౌక ద్వారా పంపడమే ఉత్తమమైన రవాణా అన్నమాట. వాళ్ళల్లా కలిసి ఉంటే వాళ్ళకు లాభము ఎక్కువ ఉంటుంది, పనులు కూడా సమర్థవంతంగా జరిగేవి. అలా వాళ్ళందరూ కలిసి ఒక నౌకలో పంపించేవారనమాట. కనుక అన్ని రకాల పంటలను ఒకే దగ్గరికి పంపేవారు. అక్కడే వాటిని భద్రపరచడం, మార్కెట్కి పంపడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఒకానొక సమయంలో ఆ రైతులు కొత్త రకమైన ప్రాసెస్ మిషన్ గురించి తెలుసుకున్నారు. ఒక ప్రాసెస్ మిషన్ ఉంది అని. ఆ యంత్రం వల్ల ప్రతి రైతు తన చోటనే తన పంటను ప్రాసెస్ చేసుకోగలడు. ఇంక కేంద్రానికి పంపాల్సిన అవసరం లేదనమాట. చూడ్డానికి ఇది టెక్నాలజీ విషయంలో చాలా గొప్ప మలుపుగా వీళ్ళకి కనపడింది. క్యారెట్లు పండించే రైతు ఇక మీద తన సరుకును వేరే చోటకి పంపించాల్సిన అవసరం లేదు, ప్రాసెస్ చేయడానికి ఎక్కడికి పంపక్కర్లేదు, ఎవరు కూడా సరుకును ఉత్పత్తి చేసిన తర్వాత దాన్ని ఎక్కడికి పంపక్కర్లేదు అని వాళ్ళు తెలుసుకున్నారు. కనుక ప్రతి రైతు కూడా తన ఉత్పత్తికి సరిపోయే ప్రాసెసింగ్ యంత్రాన్ని కొనుక్కున్నారు వాళ్ళు. ఈ కొత్త యంత్రాలు సైజులో చిన్నవిగా ఉండి తేలిగ్గా ఉండి ఖర్చు తక్కువతో కూడుకుని ఉండేవన్నమాట. ఆ కొత్త యంత్రాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. పని కూడా త్వరగా అయిపోతుంది. పంటకు తగిన విధంగా మారుతున్న అవసరాలకు అనుకూలంగా ఉన్నాయి అవి. ఒకసారిగా పంట వేయడం, ఒకసారిగా కోతలు కోయడం రైతుకి ఇంకా అవసరం లేకుండా అయిపోయింది. ఆ పనిని దశల వారీగా చేసుకోవచ్చు ఇప్పుడు వాళ్ళు. అప్పుడప్పుడు పంట వేసుకోవచ్చు, పండిన పంటని మళ్ళీ ప్రాసెస్ చేసుకోవచ్చు, మార్కెట్కి పంపించుకోవచ్చు, ఇలా ఎన్నైనా చేసుకోవచ్చు అన్నమాట. అప్పుడైతే ఒకేసారి నౌకలో పంపాలి కాబట్టి ఒకేసారి పంట వేయడం, ఒకేసారి కోత కోయడం జరిగేది. ఇప్పుడు అలా అక్కర్లేకుండా ఎవరికి వాళ్ళే మిషనరీ కొనేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు పంట వేసుకోవడం, దాన్ని మళ్ళీ ఆ పంట అయిపోయిన తర్వాత ఆ పంట కోసుకుని మళ్ళీ పంట వేయడం ఇలా చేసేవారనమాట. పొలంలో ఒక భాగంలో ఒక నెల, మరో భాగంలో మరో నెల విత్తనం విత్తుకుంటూ ఉండొచ్చు. ఈ కొత్త యంత్రాలు చిన్నవి కాబట్టి వాటిని పొలంలోనే ఉంచి గతంలోని పెద్ద యంత్రాలతో కంటే తేలిగ్గాను మరింత సమర్థవంతంగాను పని చేయించుకోవచ్చు వీళ్ళు. కనుక కేంద్రం పెట్టుకునున్న ఈ ఏడుగురు రైతులు ఒక అంగీకారానికి వచ్చారనమాట. వాళ్ళందరూ కూడా హై స్పీడ్తో ఒక హై టెక్నాలజీతో పనిచేసే యంత్రాలను ఎవరికి వాళ్ళు కొనుక్కోవాలని అంగీకారానికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు కలిసికట్టుగా ఉన్నప్పుడు చాలా బలంగా ఉన్నారు. అది వాళ్ళకి తెలుస్తోంది, వాళ్ళు అది ఫీల్ అయ్యారు. కనుకనే అలా కొనుక్కున్నా కూడా తమందరూ కలిసి పనిచేయాలి, మేమందరం కలిసి పని చేసుకుంటాము అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. నిపుణుడిని పిలుచుకున్నారు. ఫారాల మీద మాత్రం పనిచేసే ఇంట్రానెట్ సిస్టమ్ను పెట్టించుకున్నారు. ఆ ఇంట్రానెట్ సిస్టమ్ వల్ల ప్రతి రైతు కూడా తమలో ఇతరులతో ఆటోమేటిక్గా కమ్యూనికేట్ చేసుకోవడానికి వీలవుతోంది. పుచ్చకాయల దిగుబడి ఎంత ఉందో క్యారెట్ రైతుకు తెలిసిపోతుండేది. ఒకరి సమాచారం ఒకరు తెలుసుకుంటూ ఉండేవారు. అది చాలా వేగవంతంగాను సమర్థవంతంగాను జరిగేది. ఈ ఇంట్రానెట్ సిస్టమ్ ద్వారా తమకు అందుతున్నటువంటి ఈ సమాచారాన్ని బట్టి వాళ్ళు అంచనాలు వేసుకుని సమయాన్ని సర్దుకుని తమ పంట వేసుకోవడం, కోతలు కోసుకోవడం చేసేవారనమాట. ఒకరి పంటను ఒకరి పంటకు సంపూరకంగా ఉండేలాగా చూసుకునేవారు. ఒకప్పుడు కేంద్రంలో తమ సరుకులు దాచుకుని వ్యాపారం చేసిన ఆ ఏడుగురు రైతులు చాలా పెద్ద మార్పు చేసుకున్నారు. ఇప్పుడు ఎవరి ప్రాసెసింగ్ వాళ్లే చేసుకుంటూ కూడా ఇంట్రానెట్ ద్వారా కనెక్ట్ అయి ఉన్నారు ఏడుగురు కూడా. ఆ ఇంట్రానెట్ సిస్టమ్తో వాళ్ళకి సమస్యలు వచ్చి పడ్డాయి. మొదట్లో చాలా భంగపాటు కలుగుతూ ఉండేది. కొందరు తిట్టుకునేవాళ్ళు, పాత పద్ధతులుగా తిరిగి వెళ్ళిపోదామా అనిపించేసేది వాళ్ళకి. కొందరికి టెక్నాలజీ పట్ల భయం వేసింది. పాత పద్ధతుల్లో ఉన్న స్థిరమైన ఎనర్జీలు దీనిలో లేవు అనిపించింది వాళ్ళకి. తమ కొత్త యంత్రాలను ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోవడానికి కొందరు అంతగా ఇష్టపడలేదు. వాళ్ళు వాళ్ళ సరుకును ట్రక్కులో వేసి కేంద్రానికి పంపడానికి అలవాటు పడి ఉన్నారు కదా మరి, అందుకని అనమాట. అంటే ఓల్డ్ ఎనర్జీకి న్యూ ఎనర్జీకి సంబంధించిన జ్ఞానం కోసం మనకి ఇది అందజేస్తున్నారు ఈ ఉదాహరణ. ఇప్పుడు వాళ్ళకి తమ పంటకు తమ ప్రాసెసింగ్ తామే బాధ్యత వహించాల్సి వచ్చింది. వాళ్ళ పంటకి వాళ్ళ ప్రాసెసింగ్కి కూడా బాధ్యత వాళ్ళదే. ఇంకా ఇంట్రానెట్ ద్వారా ఇతరులందరికీ అందరి సహాయం అందుతున్నా వాళ్ళలో భయం అనేది ఏర్పడిపోయింది. కానీ ప్రతి ఒక్కరూ మిగిలిన వాళ్ళతో కలిసి పనిచేయడం జరిగింది. తమకు తెలిసిన సమాచారాన్ని వాళ్ళు తమలో తాము ఇతరులతో పంచుకున్నారు. క్రమం తప్పకుండా అందరూ కలిసి మంచి చెడ్డ అన్నీ కూడా చర్చించుకుంటూ ఉండేవారు. కష్టకాలాన్ని కూడా వాళ్ళు చాలా ఎలా గట్టెక్కాలా అనేది కూడా చర్చించుకుంటూ ఉండేవాడు. ఈ సిస్టంలో సాఫ్ట్వేర్ ఏమేం చేయగలదో కూడా వాళ్ళు నేర్చుకున్నారు. తమ యంత్రాలను ఎలా చక్కగా పనిచేయించాలో కూడా వాళ్ళు నేర్చుకోవడం జరిగింది. త్వరలోనే ఎన్నడూ లేనంతగా, వాళ్ళు ఎన్నడూ ఊహించినంతగా ఉత్పత్తి కూడా వాళ్ళకి పెరగడం జరిగింది. మరింత సమర్థవంతులయ్యారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు మార్కెట్కి సరుకున్న అవసరాన్ని బట్టి ఆ సమయానికి తరలించడానికి వాళ్ళకి అవకాశం ఏర్పడుతుంది. ఎక్కువ పంట ముందుగానే పండించి దాన్ని దాచుకోవాల్సిన అవసరం ఇక లేదు. అంటే అది ఫ్రీజ్ చేయడం, దాచడం, ప్రాసెసింగ్లో మళ్ళీ వేరే టైంలో దాన్ని పంపించడం ఇలా అవసరం లేకుండా ఒకేసారి చక్కగా పంపించే, ఆ గడ్డ కట్టించాల్సిన అవసరం కానీ ప్యాకింగ్ చేయాల్సిన అవసరం కానీ ఇంకేం లేదు వాళ్ళకి. వాళ్ళ పంట పొలం నుంచి ప్రాసెస్ అయి నేరుగా మార్కెట్కి పంపించబడుతోంది. ఇంట్రానెట్ సిస్టంతో అందుతున్న ఈ సమాచారం వల్ల ఎలా విత్తనం విత్తాలో, పంట ఎలా కొయ్యాలో, అవసరమైన సమయంలో అవసరాన్ని బట్టి ఎలా ప్రాసెస్ చేయాలో వాళ్ళు అర్థం చేసుకున్నారు. అంటే ముందు తికమకగా ఉండొచ్చు కొత్త పద్ధతిని అవలంబించినప్పుడు, కానీ రాను రాను ఎప్పుడైతే మనం అలవాటుగా చేసుకుంటూ వెళ్తామో అదే అలవాటు అయిపోతుంది. ఈ కొత్త పద్ధతిని అమలు చేశాక ఒక ఏడాది తర్వాత ఆ రైతులు సమావేశమయ్యారు. మళ్ళీ తుప్ప పండ్ల రసాన్ని తాగుతూ నవ్వుకున్నారు వాళ్ళు. టెక్నాలజీని ఈ విధంగా మనం ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవడం వల్ల ఎంత ధైర్యం చేశామో అని వాళ్ళు తలుచుకుని నవ్వుకున్నారనమాట. కష్టపడిన రోజుల్ని, వాళ్ళు పోగొట్టుకున్న డబ్బుల్ని, ఆ రోజులు, ఆ టెక్నాలజీలు మారటం కన్నా వ్యవసాయమే మంచిదని మళ్ళీ వాళ్ళు అనుకున్న రోజులు ఇవన్నీ తలుచుకుని వాళ్ళు నవ్వుకున్నారు. ఎందుకంటే ఓల్డ్ ఎనర్జీలో ఉన్నప్పుడు మనం ఓల్డ్ ఎనర్జీయే బాగుందనుకుంటాము. న్యూ ఎనర్జీలోకి మారిన కొత్తల్లో కూడా మనకి ఇందులో ఇమడలేక అదే బాగుంది కదా, ఆ పద్ధతులే బాగున్నాయి కదా, దాంట్లోకి వెళ్ళిపోదాము అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే న్యూ ఎనర్జీలో కొనసాగటం మొదలు పెడుతూ ఉంటామో అప్పుడు మనం ఆ స్థితిని తెలుసుకోగలుగుతాం. అలాగే ఇక్కడ ఆహా భాష గురించి కూడా మన ఆహా భాష ముందు మనకు కొత్తగా అనిపిస్తుంది, మన దివ్యత్వంతో మనం మాట్లాడడం మనకు కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడైతే మనం దాన్ని వదలకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో అప్పుడు మనకు అది చాలా ఈజీ అయిపోతుంది అని మనకి ఉదాహరణ ద్వారా చెప్తున్నారనమాట. కానీ ఇప్పుడు తమలో సామర్థ్యం చాలా పెరిగింది కదా అని ఆ రైతులు నవ్వుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు మరింత ఆనందంగా ఉన్నారు. ఇదివరకు ఏడుగురు కలిసి ఒకే నౌకలో మొత్తం పంపించి వేరే కేంద్రానికి పంపిస్తే అక్కడి నుంచి ప్రాసెసింగ్ చేయడం, గడ్డ కట్టించడం ఇవన్నీ జరిగేవి. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళుగా అందరూ కలిసి చక్కగా హై టెక్నాలజీతో ఉన్నటువంటి మిషన్లు కొనుక్కుని వాళ్లే ప్రాసెస్ చేసుకుంటూ వాళ్ళు ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవడం ద్వారా వీళ్ళు ఎంతో అద్భుతంగా ఇంకా సామర్థ్యవంతంగా పనులు చేసుకోగలుగుతున్నారు, సంపాదించుకోగలుగుతున్నారు, కొత్త కార్యక్రమాలు కూడా చేయగలుగుతున్నారు. ఇవాళ మనం ఎలా ఉంటామో ఏడాది క్రితం ఊహించామా అని వాళ్ళు నవ్వుకున్నారనమాట. ఇంత ఇదిగా మనం ఉంటామని మనం అనుకున్నామా ఏడాది క్రితం అని వాళ్ళు నవ్వుకున్నారు. అందరూ కూడా నిజమే, మనం ఎప్పుడు ఇలా అనుకోలేదు అనుకున్నారు. మళ్ళీ వాళ్ళు ఊహించ కూడా ఊహించలేకపోయారు, ఇంత మార్పు వస్తుంది మనలో అనుకోలేదు మనము. అప్పుడు ఎంత కంగారు పడేవాళ్ళమో, ఒకరికొకళ్ళం గొడవలు కూడా వచ్చేసేవి, ఇది వద్దని ఒకళ్ళం కావాలని ఒకళ్ళం ఇలాగా అని వాళ్ళు పాత విషయాలన్నీ గుర్తు చేసుకున్నారనమాట. అసలు పాత రోజులకి ఇప్పుడు రోజులకి ఇప్పుడు మనం చేస్తున్న ఈ ఈ పంధాకి కూడా అసలు ఎక్కడ పోలికే లేదు. ఈ కొత్త పద్ధతి, ఈ కొత్త టెక్నాలజీ మనం ప్లాన్ చేసుకున్నప్పుడు అది ఎలా ఉంటుందో, దానివల్ల మనం మెరుగ్గా మరింత దిగుబడి చెందగలమా అని మనం కంగారు పడినా కూడా ఆశ మాత్రం ఉంది మనలో. అందుకని ఆశ వల్ల మనంతా కూడా ముందుకు వెళ్ళగలిగాము అని చెప్పుకుంటున్నారు. కానీ ఏడాది తర్వాత ఇప్పుడు అవన్నీ ఇప్పుడు వాళ్ళకి గుర్తొచ్చి ఏడాది తర్వాత వాళ్ళు సమావేశమై ఇవన్నీ నవ్వుకుంటూ రూపాంతరీకరణ ఎలా జరిగిందనేది చెప్పుకుంటున్నారనమాట. అంటే ఒకప్పుడు ప్రాసెసింగ్ ఎలా జరిగింది, ఇప్పుడు ప్రాసెసింగ్ ఎలా జరుగుతుంది, అది రూపాంతరీకరణ. అప్పుడు జరిగింది ప్రాసెసింగే, ఇప్పుడు జరిగింది ప్రాసెసింగే, దానికి దీనికి ఎంత తేడా ఉందో చూడండి. ఇదే రూపాంతరీకరణ అంటే. ఒకప్పుడు మనం కిరసనాయిల బుడ్లు వాడేవాళ్ళం, ఇప్పుడు మనం కరెంటు దీపాలు వాడుతున్నాం. ఒకప్పుడు బొగ్గులు కుంపటి వాడేవాళ్ళం, ఈరోజు మరి మనం చక్కగా గ్యాస్ స్టవ్ వాడుతున్నాం, ఎలక్ట్రిక్ స్టవ్లు కూడా వాడుతున్నాం. అలా టెక్నాలజీని కూడా మనం ఎంతో వాడుతున్నాం ఇప్పుడు. ఒకప్పుడు మనం టైప్ మిషన్ వాడేవాళ్ళం, ఇప్పుడు మరి ల్యాప్టాప్లు, కంప్యూటర్లు వాడుతున్నామా లేదా? అలా టెక్నాలజీ కూడా అభివృద్ధి చెందటం వల్ల మనం అంతకంతకి మన యొక్క సులువైన పద్ధతులను మనం తెలుసుకోగలుగుతున్నాం అన్నమాట. అందుకని వాళ్ళు అవన్నీ కూడా గుర్తు చేసుకున్నారు. ఈ ఏడుగురు రైతుల కథలో అవసరమైన పాయింట్లు మాత్రమే అందులో చెప్పుకుందాం. మనం కవులద్ర అంటే జాఫ్రీ హాఫ్ ఉన్నాడు కదా, జాఫ్రీ హాఫ్ పెద్ద కథలు చెప్పొద్దు అంటున్నట్ట. ఇక్కడ పెద్ద పెద్ద కథలు ఏం చెప్పొద్దు అంటే అవసరాన్ని బట్టి ఎంత పెద్ద కథ అయినా చెప్తాను నేను, ఎవరైనా వద్దన్నారా అడుగు అని టొబయాస్ సరదాగా నవ్వుతూ అంటున్నారు. ఇవాళ ఫార్మింగ్ గురించి కథ ఎందుకు చెప్తున్నావు టొబయాస్? అసలు ఈ కథకు మాకు సంబంధం ఏంటి? ఈ గదిలో ఉన్న మేము రైతులం కాము కదా, మేము చాలా పనులు చేస్తూ ఉన్నాం, కానీ ఫార్మింగ్ మాత్రం చేయటం లేదే అని అడిగారు జాఫ్రీ హాప్. మనం ఆహా భాషను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుందని మనకి కథ చెప్తున్నారు. ఇది గుర్తు చేస్తున్నారు. మనం ఇప్పుడే అనుకున్నాం కదా, ఆహా భాషను మనం ఎలాగా సాధన చేసుకోవాలి అనేది తెలియడానికే మనకి ఇదంతా చెప్పబడింది. ఆహా అనేది ఒక ఎనర్జీ కాదు, కుర్చీలో కూర్చుని ఆహా అనే మంత్రాన్ని పఠించడము కాదు, అలా జపిస్తే ఏమీ జరగదు. ఆ భాష ఒక ప్రశాంతమైనది కానీ చాలా శక్తివంతమైనది. అది అదృశ్యంగా ఉన్న ఎనర్జీ కానీ అంతటా వ్యాపించి ఉండే ఎనర్జీ. ఆ ఎనర్జీ కనిపించదు కానీ అంతటా వ్యాపించి ఉంటుంది. జాగృతమవుతున్న మన దివ్యత్వం వెలికి వస్తోంది. దాన్ని జపించడం కుదరదు, దాన్ని డిమాండ్ చేసి సొంతం చేసుకోలేము, దాని చేత పని చేయించలేము. దానిని అంగీకరించి దానితో ఆడుకోవడానికి, తర్వాత దాన్ని మన జీవితంలో సమైక్యపరచుకోవడానికి మాత్రమే వీలవుతుంది అని ఇది తెలియజేయడం కోసమే మనకి ఆ రైతుల కథ చెప్పబడింది అన్నమాట. అంటే మనం పాత విధానాల్లో ఉండిపోతేనే బాగుంటుందని అనుకుంటూ ఉంటాము, కానీ పాత విధానాల్లో కాకుండా కొత్తది కూడా మనం ఏదైనా వచ్చినప్పుడు దాన్ని కూడా మనం చూసుకోవాలి. అది సరి అయింది అనిపించినప్పుడు దాని వెంట వెళ్ళి దాన్ని ఏమిటంటే చూసుకోవాలి అని ఇక్కడ తెలియచేస్తున్నారు. అలాగే ఈ కొత్త భాషతో పనిచేస్తూ దీంతో ఆడుకుంటూ మనంతట మనమే ఇది ఎలా వస్తుందో కనుక్కోవాలి, కానీ ముందుగా తాము దీనిని గురించి మనం చెప్పకూడదని అనుకున్నారట టొబయాసు వాళ్ళు. ఎందుకంటే మనకి మనంగా తెలుసుకోవాలి ఆ దివ్యత్వం ఎలా ఉంటుంది, ఆ ఆహా భాష ఎలా ఉంటుందని. అంతేగాని వాళ్ళు చెప్తే మనకి ఏమీ అర్థమవుదు కదా. కానీ ఇప్పుడు చెప్పేస్తున్నారు అయినా కూడా, ఎందుకంటే ఇంక మనం తెలుసుకోవాలి అంటే టైం లేదు, ఇంకా మన దివ్యత్వం మన దగ్గరకు వచ్చే సమయం ఆసన్నమైంది, ప్రజ్ఞాత్మ మనలో కలిసే సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పేస్తున్నారు. అంటే ఇప్పుడు మనం అందుకునే అర్హత మనకు వచ్చింది కాబట్టి, ఎందుకంటే మనలో చాలామంది ఈ సమాచారంతో కనెక్ట్ అయిపోతున్నాం. అందుకని మనం ఎలాగో కనెక్ట్ అవుతున్నాం, మనకి ఏదో కనపడుతుంది కానీ అది అవునో కాదో తెలియట్లేదు మనకి. ఏదో ఎమోషన్ కలుగుతోంది, ఏదో ఫీలింగ్ కలుగుతోంది, దేని గురించో తీవ్రవాంఛ కలుగుతోంది, దేని గురించో సానుభూతి కలుగుతోంది, కానీ అది సరిగ్గా ఎక్కడి నుంచి వస్తుందనేది తెలియట్లా మనకి. మన లోపల దివ్య కేంద్రం నుంచే వస్తోంది కానీ అది మనకు తెలియట్లా. అదే ఆహా భాష అని చెప్తున్నారు ఇక్కడ. ఆహా భాష మన మానవ అనుభవంలో మనం ఇప్పటికే ఉపయోగిస్తున్నట్టు వాటిల్లోకి వస్తోంది. మనం ఆల్రెడీ ఉపయోగిస్తున్నాం ఆహా భాష. ఎందుకంటే మన లోపల నుంచి ఎక్కడో ఒక ఎమోషన్, ఒక ఫీలింగ్, ఒక సానుభూతి, ఒక ప్రేమ, ఒక తీవ్ర వాంఛ ఇవన్నీ వస్తున్నాయి అంటే తీవ్ర వాంఛ అంటే ఒక దివ్యమైనటువంటి వాంఛ, ఇది అందరూ బాగుండాలి అనేటువంటి ఒక వాంఛ ఏదైతే ఉందో అలాంటి వాంఛలు మన లోపల నుంచి వస్తున్నాయి. ఒక సానుభూతి వస్తుంది, ఉన్నదాన్ని ఉన్నట్లుగా అంగీకరించటం అనేటువంటి ఒక స్థితి మనలో కలుగుతోంది అంటే ఇవన్నీ ఆహా భాష ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇవన్నీ కూడా మన లోపల నుంచి అందుతున్న సమాచారం అన్నమాట.
అందుకని ఈ ఎనర్జీ క్షేత్రానికి ఇది వెలుపల ఉన్నది కాదు, ఇది మన లోపలే, మన హృదయ చక్రంలో ఉండదు, మన కాలి వేళ్లలో ఉండదు. ఇప్పుడు మనకున్నటువంటి మానవ ఇంద్రియాల అన్నింటి గుండా వస్తుంది ఈ ఆహా భాష అని చెప్తున్నారు. అంటే కంటి ద్వారా ఒక దాంట్లోనే కాదు, ముక్కు ద్వారానే కాదు, చెవి ద్వారానే కాదు, అన్ని ఇంద్రియాల గుండా కూడా ఈ ఆహా భాష వస్తుందట మన నుంచి. ఆహా భాష తనదైన ఒక భాషే, కానీ అది మానవ అనుభవంలోని ముఖ్యమైన భాగాల గుండా, అన్ని పాయింట్ల గుండా అది వస్తుంది. అంటే దశేంద్రియాలు ఉన్నాయి మనకు, ఆ దశేంద్రియాల గుండా వస్తుంది అది. వేరే చోటు నుంచి వచ్చేటువంటి ధైర్యం దానికి లేదు. మనం దేనికి అలవాటు పడున్నామో, దేనితో ఇప్పటికే పనిచేస్తున్నామో దాని నుంచే వస్తుంది అది. అది ఆ విధంగా మన ప్రస్తుతపు మానవ అనుభవంతో దివ్య భాషకు బ్యాలెన్స్ ఏర్పడుతోంది. దానివలన మన వెలుపల దానికోసం వెతకద్దు అని చెప్తున్నారు. అంటే ఆహా భాష కోసం, ఆ దివ్యత్వం కోసం మనం వెలుపల వెతకద్దు అని తెలియచేస్తున్నారనమాట. ఆహా భాష మన లోపల నుంచి కాక ఎక్కడో పూర్తిగా కొత్త చోటు నుంచి, వేరే చోటు నుంచి వచ్చినట్లయితే మనకు నిత్య జీవితంలో దాన్ని సమైక్యపరచుకోవడం కష్టమవుతుందంటున్నారు. మీరు ఎక్కడి నుంచో వస్తుంటే సమైక్యపరచుకోలేరు మీరు. అందుకే అది మనకు బాగా తెలిసిన, మనం ఇప్పటికే పనిచేస్తున్న మనం ఏడు మానవ ఇంద్రియాల ద్వారా వస్తుంది అని చెప్తున్నారు. 7 ఇంద్రియాలు గతంలోని 7 చక్రాలు. మనగా 7 చక్రాలు ఏవైతే మనం చెప్పుకుంటున్నామో అవే మన ఇంద్రియాలు అంటున్నారు. ఇది ఎంతో ఆసక్తికరంగా ఉంది కదా మనకి. 7 ఇంద్రియాలు ఏంటి అనేవి ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఆహా భాష ఎక్కడి నుంచి వస్తుందో మనకి టొబయాస్ వాళ్ళు చెప్తున్నారు. మన 7 ఇంద్రియాల ద్వారా వస్తుందట. ఇది ఛానల్ తప్పి రావట్లేదు, అది మొదటగా మన 7 ఇంద్రియాల ద్వారా వస్తుంది. అది చాలా వరకు రైతుల కథలాగే ఉంది. మనకి ఇప్పటికే తెలుస్తున్నా, మనం ఇప్పుడు ఉపయోగిస్తున్న మన ఇంద్రియాల ద్వారానే ఆహా భాష వస్తుంది. అది శ్రవణేంద్రియ ద్వారా వస్తుంది, అంటే చెవుల ద్వారా వస్తుంది. కానీ ఇంతకుముందు మనం విన్నట్లుగా అది వినపడదు, కొత్త పద్ధతిలో వినిపిస్తుంది. ఆహా భాషలో మనం బృందంతో కూర్చుని ఉంటాము. మన యొక్క ఈ షౌమ్ర బృందంతో మనం కూర్చుని ఉంటాం, బహుశా ఒక వ్యక్తితో కూర్చుని ఉంటాం, మనం వాళ్ళ మాటలు వింటుంటాం. కానీ మన శ్రవణేంద్రియం ద్వారా ఆహా భాష వచ్చే కొద్దీ విస్తరించిన కొత్త శ్రవణేంద్రియం మనకు ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే ఈ శ్రవణేంద్రియం ఒకప్పుడు విన్న మాటల్లాగా అనిపించవు అవి. మనం ఒక వ్యక్తి మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలు మనకి ఇదివరకు విన్నప్పుడు ఒకలా అర్థం చేసుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు వింటుంటే అది వేరే అర్థంలో మనకి పడచూపుతూ ఉంటుంది. మనకు కేవలం మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ మాటలు మాత్రమే కాదు వినిపించేది, ఆ మాటల నడుము కూడా ఇంకేదో మనకి వినిపిస్తూ ఉంటుంది. మనకి అది ఎరుక అయి ఉంటుంది అని చెప్తున్నారు టొబయాసు. ఒక లోతైన అవగాహన మనకు ఉంటుంది, దానివల్ల ఆహా భాష మనకు అలవడుతుంది. అది దివ్య భాష, అది మన శ్రవణేంద్రియం ద్వారా వస్తుంది అని చెప్తున్నారు. అలాగే ఆహా భాష మన చక్షురింద్రియం ద్వారా, అంటే కళ్ళ ద్వారా కూడా వస్తుంది, మన దృష్టి ద్వారానే వస్తుంది, కానీ వేరే విధంగా వస్తుంది. మనం ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు మనం మామూలు కళ్ళతో దాన్ని ఒక విధంగా చూస్తాము, ఒక క్షణం వెనక్కి జరిగి నిలబడి మన కళ్ళ ద్వారా ఆహా భాషను పనిచేయనిచ్చినట్లయితే అప్పుడు మనకి ఇంకేదో కొత్తగా కనపడుతుంది. ఈ గదిలో ఇవాళ యెషువా ఎనర్జీని చూసిన వాళ్ళు ఉన్నారు, లేదా ఇంకో మాస్టర్ ఎనర్జీని చూసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తమ కళ్ళతో చూసారు, అది జరుగుతోంది. ఈ ఆహా భాష మన చక్షురేంద్రియం ద్వారా వస్తుంది, అంటే మన కళ్ళ ద్వారా వస్తుంది. అంటే ఇదే కళ్ళతో మనం ఎనర్జీ లెవెల్లో ఉన్నటువంటి శరీరం లేని ఆత్మ శరీరాలను కూడా మనం చూడగలుగుతున్నాము, కాంతి దేహాలను కూడా మనం చూడగలిగే స్థితి మనకు వస్తుందన్నమాట. అందుకని మనం ఇక్కడ ఉంటూనే ఇంతకాలం పరిమితంగా పనిచేసిన మన కళ్ళ వల్ల మనకు కనపడనివి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ కన్ను ఇప్పుడు తెరుచుకుంటోంది, ఆ దివ్యేంద్రియం మనకి ఇప్పుడు తెరుచుకుంటోంది. దివ్య భాష అయినటువంటి ఆహా భాష మన కళ్ళ ద్వారా కూడా వస్తుంది అని చెప్తున్నారు. ఆహా భాష మన ఘ్రాణేంద్రియం అంటే ముక్కు ద్వారా కూడా వస్తుందటండి. మనం వాసన చూసే ఘ్రాణేంద్రియం ఒక రకంగా చెప్పాలంటే ఒక అంతఃప్రేరణ, అదొక ఫీలింగ్ అన్నమాట. మనం అనుకుంటున్న దానికన్నా చాలా ఎక్కువగా దాన్ని ఉపయోగిస్తాం. మానవ అనుభవంలోని మొరటి ఇంద్రియాల్లో ఇది ఒకటి. అది మనలో కొందరు దాన్ని వర్గీకరిస్తూ ఉంటాం. కానీ మనం వాసన చూసే ఇంద్రియం చాలా సూక్ష్మమైనది. మనం వాసన చూసేది కేవలం వాసనలనే కాదు, ఎనర్జీలను కూడా మనం వాసన చూడగలుగుతాము. ఆహా భాష అది కొత్త అంతఃప్రేరణ లాంటిదన్నమాట. ఆఘ్రాణ ఇంద్రియం లాంటిది, అంటే ఆఘ్రాణించగలుగుతాం. దాన్ని మనం ముందుకు రానిచ్చే కొద్దీ విషయాల్ని పసిగట్టగలిగిన మన మానవ సామర్థ్యం ద్వారా ఒక ఎరుక అనేది వస్తుంది మనకి. విషయాలు కూడా మనకు అవగాహన అయిపోతూ ఉంటాయి. మనం ఏమైనా పరిస్థితిలో ఉన్నప్పుడు మనకు అంతఃప్రేరణ కలుగుతూ ఉంటుంది. కనుక ఈ ముక్కు ద్వారా మనకు నూతన అవగాహన అనేది వస్తూ ఉంటుంది. ఒక్క క్షణం లోనికి శ్వాసించండి, లోపలికి చక్కగా శ్వాసించండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఇప్పుడే ఆ పని చేయండి. శ్వాసలో మనం అనుకునే దానికన్నా చాలా ఉంది. దాని గుండా ఈ వాసన, ఈ అంతఃప్రేరణ మన లోపలికి వస్తుంది. టొబయాస్ మనల్ని లోపలికి శ్వాసించమని చెప్తున్నారు. ఇది కేవలం మన ఊపిరితిత్తుల్లోకి గాలి తీసుకోవడం మాత్రమే కాదు, మన దివ్యత్వాన్ని విస్తరించడం కోసం మాత్రమే కాదు, వాసన చూసే మన ఘ్రాణేంద్రియం ద్వారా ఒక కొత్త అంతఃప్రేరణ రావటం కోసం కూడా మనం శ్వాసించాలి అని చెప్తున్నారు. శ్వాసలో ఇది విస్తరిస్తుంది, ఇది కొత్తది, ఇది మనకు ఇంతకు మునుపు మనలో లేని అంతర్దృష్టిని, అంతఃప్రేరణని ఇస్తుంది అని చెప్తున్నారు. మరి ఒక్కసారి దీర్ఘంగా శ్వాసించండి ఫ్రెండ్స్. మనం ఎంతో అద్భుతమైన విషయాలు తెలుసుకుంటున్నాము. మరి ఒక శ్వాస మనం మామూలుగా ఏదో బతకడానికి శ్వాసిస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ఎంత గొప్ప మహత్ కార్యాలు చేస్తుందో మన శ్వాస, మన దివ్య శ్వాస చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఇంతటితో ఈ ఎపిసోడ్ ఆపుకుందాము. తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.